మేనల్లుడు పెళ్ళికి నేను కొంటున్న పట్టు చీరలన్నీ కూడా మీకు చూపించాను కదండి. ఇక ఈ చీర అయితే ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు శారీ, వింటేజ్ collection. సాధారణంగా ఈ పట్టు చీరలు మనం 20 ఇయర్స్ బ్యాక్ బాగా కట్టేవాళ్ళం, అప్పుడు బాగా వచ్చేవి. తర్వాత తర్వాత తగ్గిపోతూ వచ్చేవి. ఇంకో విషయం తెలుసా, ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు లంగా కూడా ఇలాగే వచ్చేది. మంగమ్మ గారి మనవడు సినిమాలో సుహాసిని అయితే ఇంతే బోర్డర్ తోటి పట్టు పరుపు వేసుకుని చక్కగా అమ్మాయి డ్యాన్స్ నచ్చవే మేనత్త కూతుర ఎంత బాగా చేస్తున్నావు అందరికీ తెలుసు. అప్పుడు వచ్చే చీరలు ఇవన్నీ కూడా. నేను మళ్ళీ సత్యభామ డిజైనర్ వీవ్స్లో ఈ కలెక్షన్ చూస్తానండి. నాకు ఇప్పటి మీనాకారి ఆ డిజైనర్ శారీస్ కంటే కూడా ఇదే నాకు బాగా నచ్చింది. ఇప్పుడు వింటేజ్ collection చాలా బాగుంటుంది. అలాగే పెళ్లి కూతుర్లు ఖచ్చితంగా ఒక వింటేజ్ శారీ అంటే ఆపాత మధురాలు ఇలాంటి చీరలు, అప్పట్లో పెద్దవాళ్ళు కట్టుకున్న చీరలు ఇష్టపడుతున్నారు. ఇటువంటి కలెక్షన్ అయితే మీకు సత్యభామ డిజైనర్ వేవ్స్లో ఉన్నాయండి. మీరు హాయిగా డైరెక్ట్గా స్టోర్ని విజిట్ చేసి కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది 36,000 వరకు ఈ శారీ ఉంది. ఇప్పుడు ఏంటంటే ప్రస్తుతం ఆఫర్ పట్టు చీరల మీద ఇస్తున్నారు కాబట్టి ఫ్లాట్ 50%లో నాకు ఇది వచ్చింది. అందుకే నేను వెంటనే తీసేసుకున్నా. చక్కగా వెన్నగా మెత్తగా క్లాత్ కూడా చాలా బాగుందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు. మీకు కావాలంటే మీరు పర్చేజ్ చేసుకోవచ్చు.